సుస్వాగతం.
ఇవాళ మేము ఒక సూపర్ మ్యాన్ సినిమాకి వెళ్ళబోతున్నాం. యాక్చువల్గా ఇది లాంగ్ వీకెండ్. ఇక్కడ కొన్నిసార్లు భలే ఆఫర్స్ పెడతాడు. సో ఇవాళ $5కే మూవీస్ అనమాట. అంటే ఈ వీకెండ్ మొత్తం ఏ మూవీ అయినా సరే. సరే, సూపర్ మ్యాన్ అని ఒక సినిమా ఆడుతుంది, అది 3Dలో చూద్దాం, సరదాగా ఎంజాయ్ చేద్దామని చెప్పి బయలుదేరాం. సో ఈ చిన్న వ్లాగ్ ఏంటంటే మేము సూపర్ మ్యాన్ మూవీ చూద్దాం. ఏంటి Sudhya, have you seen Superman before? Raji, have you seen Superman before?
No. నేను
ఎవరికి సూపర్ మ్యాన్ తెలీదు. నాకు కూడా హల్క్, తర్వాత
Spider Man.
Spider Man.
Spider Man, Iron Man ఇవి ఎక్కువ చూశాను, కానీ సూపర్ మ్యాన్ నేను ఎప్పుడు చూడలేదు. అది నాకంటే ముందు జమానా అనమాట. సో చూద్దాం, ఇవాళ సూపర్ మ్యాన్ చూద్దాం, 3Dలో చూడబోతున్నాం అది కూడా. అండ్ చూసి మనం ఒక చిన్న రివ్యూ వేద్దాం ఎలా ఉంది సినిమా అని. Okay, stay tuned.
అంటే
ఇప్పుడు సూపర్ మ్యాన్ గురించి కొన్ని చిన్న చిన్న ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, సూపర్ మ్యాన్ అసలు మన ఈ మూవీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి Superman is the first known, దాన్ని ఏమంటారు, సూపర్ హీరో క్యారెక్టర్ అనమాట. సూపర్ మ్యానే ఫస్ట్ వచ్చిన సూపర్ హీరో క్యారెక్టర్ 1938లో. అండ్ ఆ తర్వాత చాలాసార్లు అది బస్సు వస్తుంది, తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. అది సంగతి ఏంటంటే not in service అంట. నేను హడావుడి పడిపోయి రికార్డింగ్ కూడా ఆపేసా. సో ఆ తర్వాత సూపర్ మ్యాన్ క్యారెక్టర్కి చాలా సూపర్ పవర్స్ ఉండేవి. అంటే రకరకాల సూపర్ పవర్స్. ఫస్ట్ ఈ సూపర్ మ్యాన్ క్యారెక్టర్ స్టార్ట్ చేసినప్పుడు ఇది హీరోలాగా కాదు, విలన్ లాగా అనుకున్నారంట. Villain with sadistic, psycho sadistic mentality తోటి ఉన్న సూపర్ పవర్స్ ఉన్న ఒక క్యారెక్టర్.
ఏ ఇట్రా.
ఆ తర్వాత మెల్లమెల్లగా దాన్ని హీరో కింద విజువలైజ్ చేయడం స్టార్ట్ చేశారు.
ఏమా వెనకాల
అండ్ 1950s ఆ టైంలో డీసీ కామిక్స్ వాళ్ళు దీనికి చాలా ఇంట్రెస్టింగ్ సూపర్ పవర్స్ కూడా యాడ్ చేశారు.
ఏమో ఇది చెప్తారో లేదో.
Like variety variety super powers, like super ventriloquism అని, వీవింగ్ అని, లేదంటే ఇట్లా హ్యాండ్తో కొడితే వాడి హ్యాండ్ నుంచి మల్టిపుల్ సూపర్ మ్యాన్స్ వచ్చేటట్టు, ఇలా different different Superman powers evolve అయ్యాయి. అండ్ సూపర్ మ్యాన్కి ఇక్కడ ఎస్ అని రాసి ఉంటుంది కదా, దానికి ఒరిజినల్లీ స్టార్టింగ్లో ఎస్ అంటే సూపర్ మ్యాన్ అని ఉండేదంట. తర్వాత తర్వాత దానికి చాలా మీనింగ్స్ ఇచ్చారు, లైక్ కొంచెం ఫిలాసఫికల్గా కూడా దానికి అర్థం వచ్చేటట్టు. అండ్ ఆ తర్వాత 1992లో వచ్చిన ఒక దాన్ని ఏమంటారు, నేచర్లో ఏర్పడిన ఒక బీభత్సం వల్ల సూపర్ మ్యాన్ యాక్చువల్గా క్యారెక్టర్ని చంపేసింది డీసీ. అప్పుడు అదొక పెద్ద గ్లోబల్ హెడ్లైన్స్గా వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ అఫ్ కోర్స్ దాన్ని రివైవ్ చేసి మళ్ళీ ఇంకొక మూవీ తీసి డీసీ కామిక్స్ వాడు మళ్ళీ చేశారు. సో ఇప్పుడు మనం చూసేది చాలా modernised version of Superman movie అనమాట. మంచి రివ్యూస్ అయితే వచ్చాయి. ఐఎండిబిలో అయితే అవుట్ ఆఫ్ 10 9.3 రివ్యూస్ ఉన్నాయి. చూద్దాం. సో మేము చూసిన తర్వాత రివ్యూ చెప్తాం ఎలా ఉందని.
రివ్యూస్.
మా హృదయాకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సూపర్ మ్యాన్ క్యారెక్టర్ నచ్చుతుందా, ఆ సూపర్ హీరో మూవీస్ నచ్చుతాయో లేదో తెలియదు, చూడాలి.
ఎప్పుడు చూడలేదు స్పైడర్ మ్యాన్ తప్ప. అది కూడా స్పైడర్ మ్యాన్ కూడా ఒకటే చూసింది అనుకుంటా.
Yeah,
Hell yeah. We're in.
Joey! You have to take him. I can't carry him when I change forms.
There's a code to close the rift, but it's too complicated.
మేము ఇప్పుడే అదేంటి సూపర్ మ్యాన్ 3D movie చూసేసి వచ్చాము. బాగుంది, నాకు చాలా బాగా అనిపించింది. ఇదివరకు సూపర్ మ్యాన్ మూవీస్ కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇందులో వేరే కొన్ని స్పెషల్ క్యారెక్టర్స్ యాడ్ చేశారు. యానిమేషన్ అది చాలా బాగుంది, యాక్షన్ సీక్వెన్సెస్ బాగున్నాయి, అండ్ కొంచెం స్టోరీ లైను, తర్వాత ఇదేంటి కొన్ని astronomical concepts like blue hole, black hole concepts అట్లాంటివి పెట్టి స్టోరీని మంచిగా చేసి సూపర్ మ్యాన్ మూవీ కొంచెం బాగుంది ఈసారి. ఎలా ఉంది హృదయ, నీకు ఎలా నచ్చిందా సూపర్ మ్యాన్?
నాకు చాలా నచ్చింది.
సూపర్ మ్యాన్ మూవీలో నీకు నచ్చిన అంశం ఏమిటి?
నాకు లాస్ట్కి ఏదో ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి నచ్చింది.
ఓహో, ఏది వాడి cousin, Superman cousin. Okay, తర్వాత
అది నచ్చింది. అండ్ ఆ కుక్క పిల్ల.
కుక్క నచ్చిందా? ఇందులో ఈ సినిమాలో సూపర్ మ్యాన్ దగ్గర ఒక కుక్క ఉంటుంది, అది కూడా సూపర్ కుక్క అనమాట, సూపర్ డాగ్. సో దానికి కూడా సూపర్ మ్యాన్ పవర్స్ ఉంటాయి, లైక్ జుమ్ బీమ్ అని గాల్లో ఎగురుతుంది. అది ఇది బాగుంది 3D. And ఇంకో విషయం ఏంటంటే, నేను చెప్పాను కదా ఇక్కడ తక్కువ రేటుకి వస్తుందని, అట్లాగే మేము అనుకున్నట్టు చాలామంది వచ్చారు. నాకు తెలిసి థియేటర్ ఆల్మోస్ట్ 70% ఫిల్ అయిపోయింది, 70 to 80% capacity full అయిపోయింది. యా, బాగుంది, వెరీ గుడ్. మీకు నచ్చితే చూడండి సినిమా. కాకపోతే మేము ఇంగ్లీష్లోనే చూసాము, 3Dలో చూసాము, బాగుంది. 3D కూడా ఎఫెక్ట్స్ అవి చాలా బాగున్నాయి, బాగా అనిపించింది. డెప్త్, 3D depth బాగుంది. మా హృదయ పాప్కార్న్ వేసేసింది. తర్వాత ఏంటి కోక్ తాగాము మేము. నేను కూడా తిన్నానులేండి, అదొక్కతే కాదు, నేను తిన్నాను, రాజీ కూడా తిన్నది. ఓకే, సో ఇంకా ఇలానే మేము ఏదన్నా మూవీస్ చూస్తే మీకు దాని రివ్యూ ఇస్తాము, అన్నీ చెప్తాము. చెప్పు మరి, ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఏం చేయాలి?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
2 2
మా కుటుంబ కథా చిత్రం.
yes, like, share, subscribe. Bye.